Hi అండి, నమస్తే. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ డ్రింక్స్లో లెమన్ పంచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడైనా సరే లెమన్ వాటర్ కానీ లెమనాయిడ్ కానీ చేసుకోవాలి అనిపిస్తే ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా రిఫ్రెష్ అయిపోతాము. అంతే ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి recipe. Welcome to tasty twenty four hours. దీనికోసం ముందుగా ఒక టబ్లర్ని తీసుకోండి. ఇది లేదు అనుకుంటే ఏదైనా సరే వాటర్ బాటిల్ కానీ ఏదైనా బాటిల్ అయినా తీసుకోండి, పర్వాలేదు. దానిలోకి ఒక రెండు నిమ్మకాయల జ్యూస్ని జ్యూస్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి అర టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు హనీనైనా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక గ్రీన్ చిల్లీని కూడా, ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. స్కిప్ చేయకండి, పచ్చిమిర్చి కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా షేక్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్లే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. బాగా షేక్ చేసుకోవాలి. షేక్ చేయటం మాత్రం మిస్ చేయకండి అస్సలు. బాగా షేక్ చేసుకున్న తర్వాత మూత తీసి దీనిలోకి చల్లటి వాటర్ని ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం వీటిని ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చండి. మనం ఏ గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నామో దానిలో కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని దానిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న లెమన్ పంచ్ని సర్వ్ చేసేసుకోవటం అండి. చాలా క్విక్గా అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలో మంచిగా మనకి టేస్ట్ తెలియాలి అంటే ఆ డ్రింక్ని తాగేటప్పుడు ఆ పచ్చిమిర్చి ముక్కల్ని కొంచెం కొంచెంగా బైట్ చేస్తూ ఉంటే మనకి ఆ లెమన్ పంచ్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సమ్మర్లో పర్ఫెక్ట్ డ్రింక్ అండి ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ అండి టేస్టీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.